గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫుడికాగతం ఆధారం సర్వ్యాం హైగ్రీవ ముపాస్మహే చక్షుషే జగత సాక్షిణే తేజస్ నిధే మూర్తిత్రయస్వరూపాయ మార్తాండాయ నమో నమ సర్వ జగములకు చక్షు వంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును స్వరూపుడు అగు మార్తానికి అనగా సూర్యభగవానికి నమస్కారం చేస్తూ మకర వారికి యొక్క గోచార ఫలితాలు జూ జూలై నెలలో మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు నేను ఇప్పుడు చెప్తున్నాను జూలై పదిహేడు వరకు పదిహేడు వరకు రవి ఆరవ స్థానంలోనూ తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు అష్టమ సప్తమ స్థానంలో అంటే ఏడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు మొదటి పదిహేడు రోజులు శుభ ఫలితాలు తర్వాత సప్తమ స్థానంలో కొంత చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి సర్వ వ్యాధుల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది అంటే ఆరో స్థానంలో సంచరించినప్పుడు విఘ్నాలు అనేవి తొలగిపోతాయి ఇతరులతో గొడవలు జరిగినప్పుడు అందరూ తామే విజయాన్ని సం సంపాదిస్తారు శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు కాంపిటేషన్స్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవుతారు వారికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది నేత్రరోగ సమస్యలు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా తొలగిపో తొలగిపోతుంది భార్యతో మంచిగా ఉంటారు సోదర జ్ఞాతులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి అంటే పెదనాన్న పిల్లలు చిన్నాన్న పిల్లలు వాళ్ళతోని మంచి బాంధవ్యాలు అనేవి ఏర్పడతాయి కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి దాని తర్వాత ఇక సప్తమ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి ఆ తేదీలలో సప్తమ స్థానంలో ప్రవేశించిన తర్వాత వివాహ ప్రయత్నాలు ఏవి కూడా అనుకూలించకపోవడము కలత్రంతో గొడవలు జరగడము ప్రయాణాల్లో భంగం ఏర్పా ప్రయాణ భంగాలు ఏర్పడడం ప్రయాణాల్లో ఇబ్బందులు బుద్ధి మాధ్యం ఏర్పడము కొన్ని పనులు అతి కష్టంగా ఎంత ప్రయత్నించినా కూడా జరగకపోవడము విదేశాలకు వెళ్ళడము వంటివి జరిగే ఉన్నాయి దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు కుజుడు మకర రాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు అష్టమ స్థానంలో సంచరించే కుజుడు శుభ ఫలితాలను కలిగజేయడు దీనివల్ల ఫలితాలు ఏంటంటే అనుకోకుండా రోగాల బారిన పడడము సుఖం అనేది లేకపోవడం అవమానము బంధువుల ద్వారా చెడు వార్తలు వినడము సరైన భోజనం సరైన సమయానికి లేకపోవడము సోదరుడికి అనేక ఇబ్బందులు కలగడం అంటే సోదరుడు యొక్క శత్రువుల ద్వారా ఆ బంధువులకు సోదరులకు కానీ అనేక ఇబ్బందులు కలగడము భార్యతో గొడవలు కలగడము ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు అంటే పెనాల్టీస్ కట్టడము ట్యాక్స్ కట్టడము అనుకోని సంఘటనలు జరగడము దుష్టులతో సాంగత్యం ఏర్పడము అధికంగా కోపానికి గురి కావడము ప్రమాదాలు జరగడం అంటే యాక్సిడెంట్లు జరగడం వంటివి కూడా జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి కాబట్టి వీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు మకర రాశి వారికి బుధుడు సప్తమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు సప్తమ స్థానంలో బుధుడు యొక్క సంచారం వల్ల అంతగా శుభ ఫలితాలు అనేవి కలగవు భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు జరగడము ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు కలగడము నరాల బలహీనత బుద్ధి మాధ్యం ఏర్పడము కొన్ని పనులు జరగకపోవడం కొన్ని జరగడం కొన్ని జరగకపోవడము విదేశీ విద్యను అభ్యసించాలి అని ప్రయత్నం చేసే వారికి ఆ పనులు జరగకపోవడము వ్యాపారంలో మెరుగైన ఫలితాలు కనిపించకపోవడము అంటే మందకోడిగా జరగడము లాంటివి జరిగే అవకాశం ఉంది దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు మకర వారి గురువు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు ఆరవ స్థానంలో సంచరించే గురుడు అంత శుభ ఫలితాలను కలిగజేయడు అనేక రోగాల బాలన పడడం పనుల్లో ఆటంకాలు ఏర్పడము ఇతరులతో అనవసరంగా గొడవలు జరగడము శత్రుత్వాలు ఏర్పడము శత్రువృద్ధి కావడము అంటే పడని వాళ్ళు ఎక్కువ కావడము నేత్ర వ్యాధులు జాతులతో విరోధాలు అంటే తన దగ్గర వాళ్ళతోనే విరోధాలు ఏర్పడము ముఖంలో కళ అనేది తగ్గిపోవడము జరగవచ్చు తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు మకర రాశి వారికి శుక్రుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో సంచరించే శుక్రుడు శుభ ఫలదాత పంచమ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల సంతాన సౌక్యం ఏర్పడుతుంది విద్యలలో విజయాన్ని సాధిస్తారు పితృధనం అనేది లభిస్తుంది స్త్రీ మూలకంగా లా ధనం కూడా లభిస్తుంది కావ్యరచన చేసేవాడు కూడా మంచి కాలం అనే చెప్పవచ్చు మంచి ఆలోచనలు చేస్తారు చేసే పనులలో సంతృప్తి అనేది ఉంటుంది సంతానమూలకంగా కానీ శీలమూలకంగా కానీ మంచి సుఖాలను సంతోషాలను పొందుతారు అనేవి చాలా బాగా సాగుతాయి దాని తర్వాత శని యొక్క ఫలితాలు శని మకర రాశి వారికి మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు మూడవ స్థానంలో సంచరించే శని శుభ ఫలితాలను కలిగేస్తాడు అంటే చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారాల్లో విజయం అనేది ఉంటుంది చిన్నపాటి ప్రయాణాల్లో లాభాలను పొందుతారు వివిధ రకాలైన ఆభరణాలు అంటే బంగారం వెండి వంటి వస్తువులు వస్త్రాలు కూడా కొనుగోలు చేస్తారు పనులన్నీ కూడా వేగవంతంగా జరిగిపోతాయి విద్యా వినోద కార్యక్రమంలో పాల్గొంటారు శారీరక బలం కూడా పెరుగుతుంది పనిచేసే వారికి సహకారం కూడా లభిస్తుంది దాని ద్వారా శారీరక శ్రమ అనేది కొంచెం తగ్గిపోతుంది కింద వాళ్ళు కానీ తోటి ఉద్యోగులు కానీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి కార్యసంధానం చేస్తారు అంటే ఏదన్నా అనుకుంటే దాన్ని వాళ్ళు తప్పకుండా సాధిస్తారు తర్వాత రాహు యొక్క ఫలితాలు రాహువు మకర రాశి వారికి ద్వితీయంలో సంచరిస్తున్నాడు ద్వితీయంలో సంచరించే రాహువు శుభ ఫలితాలు కలిగజేయడు వాకు కఠినంగా ఉంటుంది వాగ్దోషాలు ఏర్పడతాయి ఖర్చులకు తగ్గట్టుగా ధనం అనేది ఉండదు ఈ సందర్భంలో ఇలాంటి ఇబ్బందులు కలిగినప్పుడు అసలు దేవు దేవుడు ఉన్నాడా లేదా అనే ఒక భావంతో కూడా ఉంటారు ఉంటారు వాకు అనేది కఠినంగా ఉండడం వల్ల ఇతరుల యొక్క సహకారాన్ని కూడా పొందడం చాలా కష్టంగా ఉంటుంది మానసిక స్థిరత్వం అనేది ఉండదు కుటుంబంలో వీరి యొక్క మాట తీరు ద్వారా అనేక గొడవలు ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంది ప్రయాణాల్లో అనేక ఇబ్బందులు కలుగుతాయి వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత కేతువు యొక్క ఫలితాలు మకర రాశి వారి కేతువు స్థానంలో సంచరిస్తున్నాడు అష్టమంలో సంచరించే కేతువు భగవానుడు అంత శుభ ఫలితాలను కలిగజేయడు అంటే ఆవు ఆయు క్షీణిస్తుందంటే అనుకోకుండా రోగాలను బారిన పడడము అవమానాల బారిన పడడం అవమానాలు పొందడం బంధువుల ద్వారా చెడు వార్తలు వినడము అనుకోని ఖర్చులు గృహ నిర్మాణ పనులు ఆగిపోవడం అనేవి జరిగిపో జరగకపోవడము ప్రభుత్వ మూలకంగా కొన్ని ఇబ్బందులు కలగడం అంటే కొన్ని పనులు కట్ట కట్టవలసి రావడము భార్యతో తగాదాలు ఏర్పడము కోర్టు కేసులు చెరసాలకు వెళ్ళడం వంటివి ఏర్పడే అవకాశం అనేది ఉంది శ్రీమన్నారాయణ శని శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మ కారకుడు కర్మ అంటే మనం చేసే వృత్తులు వ్యాపారాలు ఏదన్నా కావచ్చు వ్యాపారమన్నా చేయొచ్చు సొంత వృత్తాన్ని చేసుకోవచ్చు భాగస్వామి వ్యాపారం ఏదన్నా చేసుకోవచ్చు ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి శివాలయాలకి వెళ్ళండి వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం అంటే సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి ఒకసారి చేసి ఆగిపోవద్దు ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి ఆవాలు నువ్వులు దానం చేయండి నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో తర్వాత రాహు రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ అనారోగ్యం విదేశీయానం అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి రోగాలు రాకూడదు అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు రోగాలు లేకుండా ఉండడానికి విదేశీ ఆనం చేయాలి విదేశాల్లో వెళ్ళాడి అక్కడే చదువుకోవాలి ఉద్యోగం చేయాలి అక్కడే స్థిరపడాలి అన్నవాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి నవగ్రహ ఆలయాలు సముద్ర నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి దుర్గా సతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి అది పారాయణం చేస్తూ ఉండాలి ఆవాలు దానం చేయాలి అలాగే మినుములు కూడా దానం చేయాలి ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి కష్టం లేకుండానే అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి తర్వాత కేతు కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు అడ్డంకులు కార్య విముక్తి బంధనము ఎడబాటును కలిగజేస్తూ ఉంటాడు ఇలా ఏం లేకుండా అడ్డంకులు లేకుండా ఉండాలి కార్య విముక్తి బంధనం లేకుండా ఉండాలి ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి హనుమాన్ చాలిసా పారాయణం చేసుకోండి కాళహస్తి శ్రీకాళహస్తి చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా అది సందర్శించండి తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుళ్ళు దానం చేయండి అలాగే ఉలవలు దానం చేయండి ఉలవలను బొమ్మల్లో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డక్కులు తొలగిపోతాయి కార్య విముక్తి అనేది లభిస్తుంది బంధనాలు ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి జై శ్రీవన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఆదిత్యాయ సోమాచ మంగళాయ బుధాయచ గురు శుక్రశని భచ్చ రాహవే కేతవీనమ్మా ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు అంటే సక్సెస్ కావాలి డెవలప్మెంట్ కావాలి అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది మాకు జయం కావాలి అనుకున్న పనులు కావాలి చేసే పనులు వృత్తులను కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము లేకపోతే రుద్రాభిషేకము సూర్యదేవాలయ దర్శనము చేసుకోవాలి అంటే మేము మా మేము చదువుకోలేమండి ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ లవంగం కానీ దాల్చిన చెక్క కానీ కేసరి అల్లము యాలకులు మిరియాలు గోధుమలు అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయగలుగుతుంది డెవలప్మెంట్ కూడా ఉంటుంది తర్వాత గ్రహం చంద్రుడు చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం అంటే మోసపోవడం నష్టం మార్పులు ప్రయాణము మనసు ప్రశాంతంగా ఉండడం అంటే చంద్రమా మనసోజాత అని కదా అంటే మనసుకు కారకుడు చంద్రుడు అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాడికంటే వ్యవసాయ రంగము పాలు దాని ఉత్పత్తులు ఆహార పదార్థాలు రసాయన వస్తువులు నూనె వ్యాపారము కిరాణా కొట్టు బేకరీ పశుగ్రాసము ప్రయాణము సముద్ర ఉత్పాదిత వస్తువులు జ్యోతిష్కులు కంపౌండర్లు నావికులు చాకలవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ లలితాదేవి ఉపాసన కానీ సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ శ్రీ లలిత అర్చన కానీ చేసుకున్న తిరుపతి వెంకటేశ్వమిని దర్శించిన చాలా మంచిది ఇంకా ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ ఉప్పు బియ్యము పాలు పెరుగు పెరుగు అన్నం దద్దోజనం వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేక హోమంలో కూడా వాడవచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు దాని తర్వాత కుజుడు కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపం కలహాలు అహంకారము ఉంటుంది అంటే స్త్రీలకు వివా కారకుడు ఎవరంటే కుజుడు పురుషులకైతే శుక్రుని చూస్తారు స్త్రీలకైతే కుజుడిని చూస్తారు అయితే ఈ కోపం తగ్గడానికి గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది ఆ స్వభావాన్ని పోవడానికి అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం కుమారస్వామి గుడికి వెళ్ళడం అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంధ పురాణం చదువుకోవడము వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము ఉల్లిపాయ ఎర్ర మిరపకాయలు రాగి లోహము ఎర్రపప్పు అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం రాగి లోహము ఎర్రపప్పు ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడు యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తరుగుతుంది కలహాల జోలికి వెళ్ళరు స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు స్నేహానికి వ్యాపారానికి కారకుడు బుధుడు అయితే మంచి విద్య లభించాలి మంచి స్నేహితులు లభించాలి వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రం పారాయణము తర్వాత పెసలు దానం చేయడం పంచలోహాలు దానం చేయడం ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది మంచి స్నేహితులు లభిస్తారు వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి గురు స్తోత్రాన్ని చదువుకోండి మీ గురుదేవుల మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి టెంకాయ దానం చేయండి లేకపోతే వక్కలు తేనె నెయ్యి బంగారము శనగలు దానం చేయండి ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది దాని తర్వాత శుక్రుడు శుక్రుడు ముఖ్యంగా భార్యకు వివాహానికి సంపదలకు ధనానికి ఈ శుక్రుడు కారకుడు మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా వివాహ జీవితం వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా సంపదలు పెరగాలన్నా ధం ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి అంటే అష్ట ఆలయానికి వెళ్ళండి తర్వాత శ్రీరంగం దర్శించండి స్త్రీ స్త్రీ స్తోత్రాన్ని చదువుకోండి తర్వాత చక్కెర అలచందలు పసుపు బంగారం అనేది దానం చేయండి అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది సంపదలు అనేవి పెరుగుతాయి ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది దాని తర్వాత